మొదటి అధ్యాయంలో ఏం చెప్పాడు? 8 విషయాలు మన ముందుంచాడు.
విశ్వాసము, సద్గుణము, సద్గుణము, జ్ఞానము, ఆశానిగ్రహము, సహనము, భక్తి, సహోదర ప్రేమ, దయ.
విశ్వాసము, సద్గుణము, జ్ఞానము, ఆశానిగ్రహము, సహనము, భక్తి, సహోదర ప్రేమ, దయ. అది నీకుండాలి. దాని విషయంలో జాగ్రత్తగా ఉండండి అని చెప్పాడు. రెండవ పత్రికలో తప్పుడు బోధ విషయంలో జాగ్రత్తగా ఉండండి అని చెప్పాడు. కల్పనా కథలో వినిపిస్తారు మీకు. మిమ్మల్ని చెడిపేయడానికి, చెరుపు చేయడానికి చాలా అస్త్రాలు ప్రయోగిస్తారు. వాటి విషయంలో జాగ్రత్తగా ఉండండి అని చెప్పాడు. మూడవ పత్రికలో ఏం చెప్తున్నాడంటే, మీరు ఆలస్యమని ఎంచుకున్నట్లు ఆయన వాగ్దానం ఇచ్చాడు.
కొందరు ఆలస్యమని ఎంచుకొనున్నట్లు ప్రభు తన వాగ్దానం గురించి ఆలస్యం చేయవాడు కాడు.
ఏమని వాగ్దానం? ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను అని వాగ్దానం ఇచ్చాడు.
ఎవడును నశింపవలెనని ఇచ్చయింపక,
ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు? ఎప్పుడో ప్రభు వస్తాడని చెప్పారు కదా, ఇంకా రాడేంటి, ఇంకా టైం ఉందా అని అనుకునే వారులారా, ఏమంటున్నాడంటే ఆయనకి ఏంటంటే ఒక దినం గడుపుట మనకు ఒక దినం 1000 దినాలతో సమానం.
ఎవడును నశింపవలెనని ఇచ్చయింపక ఒక దినము గడుపుట 1000 సంవత్సరం 1000 దినముల కంటే శ్రేష్టము.
9వ వచనం చదవండి.
కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లు ప్రభు తన వాగ్దానమును గురించి ఆలస్యం చేయవాడు కాడు గాని ఎవడును నశింపవలెనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవలెనని కోరుచు.
కాడు. ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు?
ఎవడును నశింపవలెనని ఇచ్చయింపక
మీరెవ్వరు నశించకూడదని ఆయన ఉద్దేశం.
అందరూ మారు మనసు పొందవలెనని కోరుచు.
మీకు భక్తి సరిగా లేదా? భక్తి సరిగా లేకపోతే నువ్వు నరకానికి వెళ్ళిపోతామని అనేటువంటి ఒక తృష్ణతో, ఒక ఆలోచనతో, నీ గురించి ప్రేమతో ఆయన కాలాన్ని ఇంకా లేట్ చేస్తున్నాడు. ఆయన రాకడకు ఇంకా పొడిగిస్తున్నాడు, పొడిగిస్తున్నాడు. ఆయన రాకడ పొడిగించబడుతూ ఉన్నది. ఎందుకు తెలుసా? నీ నా భక్తి జీవితం సరిగా లేనందువల్ల మనం సరైన భక్తి జీవితం అలవర్చుకుంటామేమో అని ఈరోజు కాకపోతే రేపైనా నువ్వు మంచి భక్తి జీవితం కలిగి ఉన్నప్పుడు మంచి భక్తిగా నా కుమారుడు నా సన్నిధికి రావాలి అని ఆలోచించిన వాడే ఆయన ఆలస్యం చేస్తున్నాడట. అంతేకాదు, ఆయన ఆలస్యం చేయడంలో ఒక అర్థం, పరమార్థం ఉంది. ఆయన ఆలస్యం చేయువాడు కాదు. నేను త్వరగా త్వరగా వచ్చుచున్నానని చెప్పాడు.